Welcome back to Gangu family. చూసిరా ఇమ్రాన్ అయితే ఒంట్లో బాగాలేదంట.
నీ నోటి పలుకుల్లో ఉంది నా బడి, పుడుతూనే నీ ఒడిలో.
పిచ్చివా గాడిది బావా, పిచ్చివా గాడిది బావా. అక్కని పెళ్లి చేసుకున్నందుక మళ్ళీ ఒక పిచ్చామెని పెళ్లి చేసుకున్నందుక నాకు అర్థమైతే లేదు. నాకు కూడా టైం అవుతుంది కాలేజ్కి. లేకపోతే ఈ రాజ్యం వెళ్తుండే ఇమ్రాన్ ఇంకో పెళ్లి చేసుకుంటే.
పోతుడు.
అరే మామ వద్దు వద్దు, ఇట్రా ఇట్రా.
అరే నక్కరే నక్కరే.
ప్లీజ్ మామ మామ.
పుడుతూనే నీ ఒడిలో పాపనై పడి నీ పేరై మోగింది.
ఇవన్నీ అబద్ధాలు. Welcome back to Gangu family. Imran అయితే ఫోన్ చేస్తున్నా. హలో అన్నా, వస్తున్నా వస్తున్నా, ఇదే రాజేంద్రాలు ఉన్నా. చూసిరా ఇమ్రాన్ అయితే ఒంట్లో బాగాలేదంట. ఇర్ఫాన్ గారిని స్కూల్లో వదిలేమని చెప్పి మనకు ఫోన్ చేసిండు. తెలుసా ఇంట్లో మన మామతోటి అయితే మస్తు రోజులైంది వీడియోలు తీయక మనము. ఇవాళ హైలైట్ చేసేస్తా ఇర్ఫాన్ గారిని. ఇమ్రాన్ స్కూల్ తీసుకోమంటుండు, నేను అస్సలు స్కూల్కి తీసుకోనండి. అలా మస్తు చెప్తా, మస్తు చెప్పి స్కూల్ కాడ వదిలిపెడతా. ఎక్స్ప్రెషన్ ఒకసారి చూద్దాం. ఆయనకి ఇడ్లీ కావాలండి, ఇడ్లీ. అందుకే హోటల్కి అయితే వచ్చిన. ఇడ్లీ తీసుకొని వచ్చి ఇర్ఫాన్ గారిని తీసుకొని పోయి స్కూల్ కాడ అయితే వదిలేసి వద్దాం. ఆగండి. మనం డైలీ ఇడ్లీ అయితే ఇడ్లీ తింటాం. అమ్మాయి చూసి చైనీస్ అనుకున్నా.
హు హంఫా హంఫా ప్యాలియో అఫఫఫా.
తింటావా తెలుగులో అడుగుతుండు. అంకుల్ ఎంత స్మార్ట్ ఉన్నాడు. నడు నడు. ఎందుకంటే ఇర్ఫాన్ గాడు ఓకే గంగుమామ గంగుమామ అని ఏడుస్తాడు.
నా ధైర్యం నా సైన్యం నువ్వేలే వెంకీ మామ.
మొత్తానికి ఇర్ఫాన్ గారిని ఎక్కించుకోనికైతే మేము వాళ్ళ ఇంటికైతే పోతున్నాం. వాళ్ళ ఇంటికి పోయినాక అలా ఎక్స్ప్రెషన్ చూడు ఎట్లుంటాడో కాలాడు మన తోటి చిల్లు అయిపోతుంటాడు వాడు. ఆడు ఇప్పుడుప్పుడే నా లెక్క అయిపోతాడేమో అని భయం అవుతుంది, కానీ నేను నా లెక్కనే చేస్తా. ఇమ్రాన్ తెలియదు అంతా.
గల్లీ బాయ్ I'm silly boy, rupee లేకున్నా హ్యాపీ హ్యాపీ.
సో ఇమ్రాన్కి అయితే ఫుల్ జ్వరం వచ్చింది. అట్లా అని చెప్పి నన్ను ఇలా ఇర్ఫాన్ గారిని స్కూల్ కాడ వదిలేమన్నాడు. అట్లేం లేదు, మనం పనికిలాలం కాబట్టి ఎట్లా పోతాము.
చూస్తావు నన్ను ఇలా.
అది అట్లా అని చెప్పి మరీ అంత గలీజోని అనుకోకురి. నేను అప్పుడప్పుడు ఇట్లా మంచి పనులు చేస్తుంటా. ఇప్పుడైతే మనం ఇమ్రాన్ వాళ్ళ ఇంటికి అయితే ఎంట్రన్స్ కొట్టేసినాం. కాలు ఇప్పుడు చూడు, ఇర్ఫాన్ అని ఎక్కించుకొని స్కూల్ కాడ అయితే వదిలేస్తా అని వదిలేకపోతే అయితే లేదు నాకు. ఎందుకు ఆడు నాతో ఉంటే మస్తు ఎంజాయ్ చేపిద్దాం అనిపిస్తుంది. ఇప్పుడు అని ఫుల్ తిప్పేస్తా, అని గాలికి తిప్పేస్తా, తిప్పి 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 ఆడు స్కూల్కి పోతా అంటే పంపిస్తా, లేకపోతే కథ మనది ఇప్పుడే ఇవ్వాలి మొత్తం. అట్లా అని చెప్పి నన్ను తిట్టుకోకురి అయ్యా, ప్లీజ్ అయ్యా. వస్తున్నా ఆగురి. అమ్మ ఇగో మాత అయితే వచ్చేసింది ఇవాళ.
హే కేశవ హే మాధవ హే గోవింద రక్ష రక్ష పాహి పాహి.
హాయ్ కూడా చెప్పేసినాం మనం. రైట్ రైట్. మనవాడైతాడు కూర్చున్నాడు చూడు రీ, అగో నన్ను చూడంగా ఉరికొస్తుడు. బాబా
నీ నోటి పలుకుల్లో ఉంది నా బడి, పుడుతూనే నీ ఒడిలో.
హాయ్. అరే ఏమైంది? అయ్యో ఇడ్లీ పో పప్ప కంజా జల్లి ఓ, స్కూల్ టైం అవుతుంది, జల్లి ఓ, జల్లి పోరా, జల్లి పోరా, మెల్ల తినరా రే, మెల్ల రే. స్కూల్ పోదామా రా ఇర్ఫాన్? ఏయ్ వద్దానరా, జల్లిరా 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 జల్లిరా. పోవారా స్కూల్ పోవా? ఇది చూడు, నీ మనసున్న మాట పోతావా? చీ. సరే పో, పో, ఇడ్లీ తినిపో, జల్లి పో. అన్నా ఏడుండు డాడీ? బాత్రూమే. ఇమ్రాన్ అయితే బాత్రూమ్ ఉన్నాడు. అరే లీడర్ కాదురా. నడు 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 నడు, జల్లి నడు నడు, ఉప్పర్ చలో ఉప్పర్ చలో. చూసిరా పాపం ఇర్ఫాన్ వాళ్ళ మమ్మీ పొద్దుగాల 6 గంటలకి లేచి వాకిలుకి అన్నుకి కష్టపడి అన్ని చేసిన అక్క పొద్దు పొద్దుగాల. ఇవన్నీ అబద్ధాలు. రారా.
ఏ ఎందుకు అబద్ధం చేయలే?
ఆయనకు ఇప్పుడు తింటుండా టిఫిన్ అది?
నేను కాకపోతే ఎవరు చేస్తారు మరి ఇంట్లో? అన్ననా?
ఇమ్రాన్ అని చూసిన వాళ్ళు అయితే చాలా పండుకున్నట్టు యాక్టింగ్ చేస్తుండు, కానీ పండుకోడు ఇమ్రాన్ మంచోడు. ఇప్పుడు మనం వచ్చినామంటే రప్పమని లేస్తాడు, ఎందుకంటే మన దగ్గర టాలెంట్ అట్లాంటిది. మన దగ్గర ఉన్న టాలెంట్ ఎవరి దగ్గర ఉండదు నాకు కూడా తెలుసు. సల్మాన్ పండుకుండు. ఇమ్రానా అన్నా అన్నా ఓ అన్నా అన్నా, ఇమ్రానాకి చెప్పినా కదా ఫుల్ జ్వరం వచ్చిందని. మంచి బాగా గాడిది బావా, మంచి బాగా గాడిది బావా. చూసిరా నేను గాడిదినో మనిషినో ఇమ్రాన్కి అర్థమైతలేదు ఇన్ని రోజులకని. అసలు ఎట్లా ఇమ్రాన్కి ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో నాకు అర్థమైతలేదు. అక్కని పెళ్లి చేసుకున్నందుక మళ్ళీ ఒక పిచ్చామెని పెళ్లి చేసుకున్నందుక నాకు అర్థమైతలేదు.
మస్తు కొడతా అంటుంది. వీళ్ళకి చెప్తున్నా నేను ఏం చేయలేకపోతున్నా. ఇమ్రాన్కి అయితే ఫుల్ జ్వరం వచ్చింది.
నన్ను పెళ్లి చేసుకున్నందుకు అట్లున్నాయి.
ఏంది?
నన్ను పెళ్లి చేసుకున్నందుకు అట్లున్నాయి.
లేకపోతే లేకపోతే ఈ రాజ్యం వెళ్తుండే ఇమ్రాన్ ఇంకో పెళ్లి చేసుకుంటే ఇదంతా.
ఫస్ట్ इरफान क्या है गंगू का सिर में दर्द हो रहा बोलो, ये गंगू क्या है बोलो.
అరే ఇర్ఫాన్, మనం స్కూల్కి పోతలే ఇవాళ, ఏమంటావు? పోదామా? చీడు కిందికైనా పోదామా అని అంటున్నాను. ఈడు.
గచ్చే బోలో, గచ్చే బోలో.
వద్దు, ట్యాంక్ బండ్ పోదాం.
పోతాం.
ఈడు నా లెక్కనే చదువు బిడ్డ ఈడు. నేను చిన్నప్పుడు మస్తు చదువుకున్నప్పుడు ఈ స్టేజ్లో ఉన్నా అంటే అది కారణం మా టీచర్.
మీరు తిన్నాడా? ఇడ్లీ తిన్నాడా ఇర్ఫాన్?
చూసిరా, ఇమ్రాన్ ఇడ్లీ తిన్నారా అని అడుగుతుండు. సో నాకు ఇర్ఫాన్ని చూస్తుంటే నాకు చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి.
గుర్తుకొస్తున్నాయి.
స్కూల్కి పోదామా అంటేనేమో పోదామా అంటున్నావు. 10 అవుతుంది ఆ టైము. పోతావో నువ్వు స్కూల్కి? మళ్ళీ నాకు లేట్ అవుతుంది అడ్రా బాయ్.
నువ్వు ఏ డ్యూటీ పోతావు? నీకు లేట్ కానీ.
నాకు కూడా టైం అవుతుంది కాలేజ్కి.
అబ్బా.
మళ్ళా మళ్ళా కాలేజ్ స్టూడెంట్ కాదు కానీ స్టూడెంట్స్ అంతా మా ఫ్రెండ్స్.
కాలేజ్ స్టూడెంట్ వా?
టీచర్కి చెప్పు, చాక్లెట్ గిక్లెట్ తిననీయకని చెప్పు.
అరే టీచర్కి చాక్లెట్లు అవన్నీ తినకని చెప్పు. ఏమంటావు? ఎందుకు పోతున్నావు నువ్వు స్కూల్కి అసలు చెప్పు? ఏం అవసరం? ఏం నేర్చుకున్నావు? జానీ జానీ ఎస్ పాప వచ్చారా నీకు? చెప్పురా, చెప్పురా గట్టిగా.
Papa, no papa, daddy, nine, no papa, open the number.
అరే ABCD చెప్పురా, ఎటు చూడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
ఈడు మళ్ళీ ఇలా వినపి అంటాడు.
ఆ మాత్రమే వచ్చిన గ్రేట్ అని అర్థమైందా? ఏజ్ నువ్వు 2.5 ఇయర్స్కి పోయినావు స్కూల్కి?
అబ్బా. ఎవరు? నాకు ఈయనంత ఏజ్లా గోసి కట్టి మూలకు వండబెట్టినట్టు నాకు తెలిసి. చెడ్డి నిండా మొత్తం కదే. నడరా, లేట్ అవుతుంది. నడు నడు. బ్యాగ్ ఓడిస్తారు రా భయ్. అరే బ్యాగ్ ఓడిస్తాడు. మామ్ మామ్ బ్యాగ్ తెచ్చుకో, తెచ్చుకో. నడు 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 నడు. అరే ఇర్ఫాన్, ఇగో స్కూల్కి వద్దు, ఏడుకొద్దు రా భయ్. ఇప్పటిదాకా యాక్టింగ్ చేసిన ఇటు స్కూల్కి వద్దు, తిరుగుదాం సరేనా? ఇందాక డాడీ కూడా చెప్పినా రా కాల్చుకొని స్కూల్కి పోతా అని. మళ్ళా పేరు చెప్పొద్దురా భయ్. పోగా స్కూల్కి, గట్టి చెప్పాలి చెప్పు. స్కూల్ పోవా? తిరుగుతా నాతోటి?
వాళ్ళ ఇంట్లో ఎందుకు అబద్ధం చెప్పినావు? డాడీ కొడతాడానా? ఇంట్లో అబద్ధం చెప్పినావా? ఇంట్లో అడిగితే ఏమంటుండు తెలుసా వీడు? నేను స్కూల్ పోతా అంటుండు. అనలే అనలే అన్నావా అనలే?
అనలే.
ఏదిరా ఆడ ఎవడు? అందరూ గంగు మామది తప్పు లేదు, నేను తీసుకోతున్నా
తప్పలేదు, నేను తీసుకుపోతున్నా.
ఇవాళ స్కూలు. ఆడ చూడరా, ఇవాళ స్కూలు బంగ్ కొడుతున్నా,
ముందు మానేంట్రా దైదులారా, దేశం సంగ బాగుపడుద్ది.
ఫుల్ తిరుగుతా.
డాడీ తెలిసి ఏమవుతుంది?
డాడీకి తెలిస్తే అవుతుంది. డాడీ చెప్పొద్దు రే, డాడీ చెప్పు. చెప్పవా డాడీకి? అస్సలు చెప్పవా? ప్రామిస్? పక్కా చెప్పొద్దు, 100% చెప్పొద్దు, సరేనా? చెప్పు, ఎడికి పోదాం చెప్పు, ఎడికి పోదాం? ట్యాంక్ బండ్ పోమంటున్నాడు వీడు. తీసుకోమా ట్యాంక్ బండ్కి? పోమా ట్యాంక్ బండ్కి? అరే నువ్వు ట్యాంక్ బండ్ అంటున్నావు, స్కూల్కి పోరా ఫస్ట్. వీడికి చిన్న రాయి చూసిన మెల్లగా ఇంట్లోనేమో చూడు, చూసినా వీడియోలో ఇంట్లోనేమో అబ్బా నేను స్కూల్కి పోతా పోతా అన్నాడు, బయటికి రాగానే వద్దంటున్నాడు. అరే చెప్పవా మళ్ళీ డాడీకి? ఎక్కువ జరు జరు స్కూల్కి వద్దులే, పోదాం బయటికి పోమా చెప్పురా.
నేను హర్ట్ అయ్యాను, ఇంకో 24 గంటలు మీరు నాతో మాట్లాడొద్దు.
రా స్కూల్కి, స్కూల్కి వద్దు మళ్ళా, బయట తీసుకోతున్నా మళ్ళీ నిన్ను. కథం పూర్తిగా గంగులెక్క మారిపోయిన ఇర్ఫాన్ని చూడుర్రి. స్కూల్కి పోనంటున్నాడు డిహెచ్లోనే. ఎందుకురా అవసరమా రా, పోరా రా స్కూల్కి. స్కూల్కి పోవంటే నన్నే కొడుతున్నాడు. ఆడి వేయడానికి ఒప్పిదాం నేను మళ్ళీ ఆడ స్కూల్ కాడ వదిలిపెట్టేస్తా నేను విరాగల. ఈయనైతే ఒక జాల తీసుకొని వదిలిపెడతా, ఈ ఎక్స్ప్రెషన్ చూద్దాం మనం.
నేను అత్త అయ్యాను, బొంగు మూత పెట్టుకున్నాను.
ఏమని చెప్పురా, చప్పులేమ్రా. పోమా ఆడ ఆడుకుందాం సరేనా? ఆడుకొని స్కూల్కి వెళ్ళిపో, ఆడుకొని స్కూల్కి పోయినా అని చెప్పు డాడీకి, సరేనా? మహేంద్ర పోదామా, ఆడుకుందామా? చలో స్కూల్కి వద్ది, అలా స్కూల్ బంగొట్టేసినాం నేను ఇర్ఫాన్ ఆడు. పోరా ఆడుకోపో. అట్లా రా, ఇట్లా రామా. స్కూల్ వద్దురా రే, పప్పా చెప్పొద్దు. ఆడుకుందాం, ఏం ఆడదాం, ఏం ఆడదాం రా చెప్పు కాదు, చెప్పు. స్కూల్ బంగొట్టినా
బంకొట్టున్నా.
ఇవాళ ఏం కాదు, ఇవాళ నేను గంగమామ ఎంజాయ్ చేస్తున్నాం బోలో.
గంగు మామ ఎంజాయ్ చేస్తున్నా.
ఏమరా జింగే జింగే.
జింగా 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 జింగా
ఈడేంద్రా అయ్యా ఇంత ఖుషి అవుతుండు స్కూల్ బంగొడితే.
ఉరుకుతుండు పోతుండు పోతుండు.
అరే మామ వద్దు వద్దు, ఇట్రా ఇట్రా.
అరే నక్కరే నక్కరే.
ఎడా మోన.
అరే ఇవన్నీ తెలిస్తే డాడీ తిడతాడు. స్కూల్ పోదాం పోమా? అరే స్కూల్ పోమరా, అరే నన్ను తిడతారా? స్కూల్ పోమా? అరే ప్లీజ్ నన్ను తిడతాడు రా, అది కాలు పక్తారా, పోదాం రా. ఐస్ క్రీమ్ ఇప్పిస్తారా, పోదాం రా. ఐస్ క్రీమ్ షాప్ ఇప్పిస్తారా? అరే స్కూల్ పోదాం రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా మా అమ్మ. అరే నాకు అంటాడు రా, అమ్మ ఎవడని చూస్తే నేను కూడా కొట్టినా అంటాడు రా. అరే ప్లీజ్ రా పోదాం రా. అరే నీ కాలు మొక్తా పోదాం రా. పోదాం రా స్కూల్కి. ఎందుకు పోవు స్కూల్కి? స్కూల్కు జాగ్రత్త పప్ప మారుతాట, నేను కాదు. స్కూల్ పోం దారయ్యా, ఎందుకు చెప్పు నాకు, నన్ను తిడతారా అయ్యా. ఇర్ఫాన్ సారీ, స్కూల్ జాయింగే ఏక్ బార్ స్కూల్ జా. రేపటికి ఏమన్నా కాదయ్యా, నీకు కాలు మొక్తా. అయ్యా స్కూల్ పోదాం రా ప్లీజ్ రా, ప్లీజ్ మామ మామ.
పుడుతూనే నీ ఒడిలో పాపనై పడి నీ పేరై మోగింది.
పోమా చలో स्कूल जाएंगे। टीचर को क्या बोलते? इधर इधर बोलो, टीचर को क्या बोलते? टीचर देखते టీచర్ వస్తుంది, టీచర్కి ఏం చెప్తావు? దొంగగాడు గుడ్ మార్నింగ్ చెప్తాడంట. టీచర్ వస్తా గుడ్ మార్నింగ్ చెప్తాడు అంటుడు. ఆ టీచర్ నా దగ్గర క్యా బోల్తే? టీచర్ చూడకపోతే అలా చెప్తావు.
आपको फ्रेंड को क्या बोलते फिर?
మనం ఇర్ఫాన్ అంతటి అయితే వీడియో అయితే తీసినాం. ఇప్పుడైతే ఇర్ఫాన్ స్కూల్లో అయితే వదిలేస్తాం. పోదామా స్కూల్కి? పోమా? పోదాం అంటుంది చూసినాం. మంచోడు, good boy Irfan is a good boy. నా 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 ఎట్లా మిత్రురా ఆయన స్కూల్కి పోనంటాడు ఏంది వీడు? రైటా నడుస్తావా జీపు? నడు నడు, ఎక్కే ఎక్కే మామ ఎక్కే.
అయ్యో అయ్యో డ్రైవింగ్.
మా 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 అరే ఎందుకు రా మీ డాడీ లెక్కేస్తున్నా అన్ని?
జూమ్ జూమ్ అని రై రై రైడ్ ఫ్లై హైగా దూసుకెళ్తా.
అయ్యో నిన్న ఆడ కూర్చోమంటున్నా.
కూర్చోబెట్టనే.
వద్దురా, నడు నడు, ఇల్లు ఎక్కు, ఇట్లా ఇట్లా మామ అర్థం చేసుకో నన్ను. అంతేనా అంతేనా? వచ్చేస్తాడు మావాడు, మంచోడు, వచ్చేస్తాడు చూడు. ఇప్పుడు వచ్చి నాకు ముద్దు కూడా పెడతాడు చూడు.
మామకు అల్లుడంటే అంతులేని ప్రాణం ఇరుగు దిష్టి.
హాయ్ చెప్పు, ఎవ్వరు స్కూల్ బంగొట్టకండి చెప్పు. మొత్తానికి ఇప్పుడైతే ఇర్ఫాన్ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అరే స్కూల్ దగ్గరికి వచ్చినాం, పోమా? స్కూల్ ముంగట ఆపే కాక స్కూల్కి. ఇవాళ ఫస్ట్ డే. పోదామా స్కూల్కి?
जाएंगे ना?
పోతాడు మావాడు పులి, పోతాడు కదరా. పోతాడు పోతాడు, ఇద్దా లోపల. లేట్ అయిందా?
9 అవుతానంది.
8:30 వచ్చేయాలి.
మొత్తానికి స్కూల్లోకి అయితే వచ్చినాం. హలో మేడం, ఏమంటుండు?
Yesterday Krishna बन के आया ना, आज क्या हुआ बेटा? Say bye.
Bye Irfan.
నాలో ప్రతి గుణము నీ పోలికైనది.
12:30.
12:30. Bye bye.
Say bye.
తెచ్చిచ్చేసినాం. చూసి నన్ను ఎవరు తిట్టకూరి, ఏదో మజా చేసిన అంతటి. రైటా? రైట్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Right, bye.